పాకిస్తాన్ కు రాజ్‌నాథ్ సింగ్ హెచ్చరిక. మీరు కోరుకునేది ఖచ్చితంగా జరుగుతుంది. 26 మంది ప్రాణాలను బలిగొన్న ఘోరమైన పహల్గాం దాడి తర్వాత భారతదేశం pakistan మధ్య సంబంధాలు మరింత దిగజారుతున్న నేపథ్యంలో భారతదేశాన్ని దెబ్బతీసే ధైర్యం చేసేవారికి తగిన సమాధానం ఇవ్వటం తమ బాధ్యత అని రక్షణ మంత్రి రాజ్‌నాథ్ సింగ్ అన్నారు. పాకిస్తాన్తో ఉద్రిక్తతలు రోజురోజుకు పెరుగుతున్న తరుణంలో రాజ్‌నాథ్ సింగ్ ప్రకటనకు ప్రాధాన్యత పెరుగుతుంది. ప్రధాని మోడీ నాయకత్వంలో మీరు కోరుకునేది ఖచ్చితంగా జరుగుతుందని నేను మీకు హామీ ఇస్తున్నాను అని ఆదివారం ఢిల్లీలో జరిగిన ఒక కార్యక్రమంలో రాజ్‌నాథ్ సింగ్ అన్నారు. మన దేశంపై దాడి చేయడానికి ధైర్యం చేసేవారికి తగిన సమాధానం ఇవ్వడం నా బాధ్యత. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పనితీరు, పట్టుదల మీ అందరికీ తెలుసు అని ఆయన ప్రతిజ్ఞ చేశారు. అంతకుముందు ప్రధాని నరేంద్ర మోడీ, హోంమంత్రి అమిత్ షా మరియు రక్షణ మంత్రితో సహా అగ్రశ్రేణి నాయకులు పహల్గాం దాడిపై ప్రతీకారం తీర్చుకుంటామని ప్రతిజ్ఞ చేశారు. పహల్గాం దాడి జరిగిన కొద్ది రోజుల తర్వాత ఉగ్రవాద దాడికి ప్రతిస్పందించడానికి ప్రధానమంత్రి భారత సాయుధ దళాలకు పూర్తి కార్యాచరణ స్వేచ్ఛ ఇచ్చారని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. ముఖ్యంగా 2016 ఉరి ఉగ్రదాడి, 2019 పుల్వామా దాడికి ప్రతిస్పందనగా భారతదేశం వరుసగా సర్జికల్ స్ట్రైక్స్, బాలాకోట్ వైమానిక దాడులను నిర్వహించింది. రెండు మోడీ ప్రభుత్వ హయాంలో జరిగాయి. పహల్గాం దాడి తర్వాత కూడా దాడి చేసిన వారిని, వారికి మద్దతు ఇచ్చిన వారిని గుర్తించి పట్టుకొని ఊహకు అందనంతగా శిక్షిస్తామని ప్రధాని మోడీ ప్రతిజ్ఞ చేశారు. ఇంతలో ప్రభుత్వ ప్రతిపక్ష నాయకుల నిరంతర హెచ్చరికల మధ్య సమీప భవిష్యత్తులో భారతదేశం నుండి సైనిక ప్రతీకారం తీర్చుకుంటుందని భయంతో pakistan తన భద్రతా దళాలు, భద్రతా సంస్థలు, సాయుధ దళాలను హై అలర్ట్ లో ఉంచింది. బైసరన్ లోయలో దాడి జరిగిన ఒక రోజు తర్వాత రాజ్‌నాథ్ సింగ్ భారతదేశం తనకు వ్యతిరేకంగా కుట్ర పన్నిన ప్రతి ఒక్కరిని గుర్తించి న్యాయం చేస్తామని హెచ్చరించారు. ఈ సంఘటనకు పాల్పడిన వారిని మాత్రమే కాకుండా భారత గడ్డపై ఇటువంటి దుర్మార్గపు చర్యలు కుట్రలు పన్నిన తెర వెనుక కూర్చుని ఉన్న వారిని కూడా మేము చేరుకుంటాం రాజ్‌నాథ్ సింగ్ అన్నారు. భారతదేశం ఉగ్రవాదానికి వ్యతిరేకంగా ఐక్యంగా నిలబడిందని, దాన్ని అసలు సహించదని రాజ్‌నాథ్ సింగ్ పేర్కొన్నారు.